కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి. ఇక్కడ మేము వచ్చి ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ మేము స్థలం తీసుకున్నాం. ఇక్కడ వాటర్ రావట్లేదని చెప్పి చాలాసార్లు తిరిగాము. పంచాయతీలు అంట, గ్రామ పంచాయతీకి, మున్సిపల్ ఆఫీసులకు కూడా వెళ్ళాము. ఎక్కడ కూడా మీకు వాటర్ రాదని చెప్పేశారు. అయితే ఇంకా కట్టుకోకుండా అలాగా అద్దింట్లో ఉంటూ ఉన్నామండి. ఈరోజు అంటూ మేము జనవాణి కార్యక్రమానికి వెళ్ళి అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఒక ముప్పై కుటుంబాలు వెళ్ళి మాకు ఇలా వాటర్ సమస్య ఉందని చెప్పామండి. చెప్పిన వారానికే ఆయన స్పందించి ఇక్కడ గ్రామ సభ్యులు అలాగే పవన్ కళ్యాణ్ దృష్టి వరకు తీసుకెళ్ళి బత్తుల బలరామకృష్ణ గారు వారంలో మాకు ఇది కార్యక్రమాన్ని చేసి నీళ్ళు వచ్చేలా చేశారండి. ఆయనకి మేము చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాము. కానీ ఇంకా మేమందరం కూడా ఏదో విధంగా వాటర్ ట్యాంకులు తెప్పించుకోవడం, నీళ్ళు వేసుకోవడం అనేది చేసామండి. ఇంతవరకు చూసాం కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి ఈయన వచ్చే బత్తుల బలరామకృష్ణ గారు రావడం వల్ల ఈ రోజు అంటూ మాకు నీళ్ళ సమస్య తీరిందండి. ఆయనకి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాము అందరి తరపున. ధన్యవాదాలు.
ఓపెన్ చేశారు కదా, ఏమనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు అందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ ఇల్లులు కట్టుకునేలా కూడా ఆయన చేశారండి. అందుకు చాలా హ్యాపీగా కూడా ఉందండి.